ఏపీ MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమితులైన పెద్దపల్లి శేఖర్ గారు ఏపీ MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమితులైన అనంతరం మొదటిసారిగా ఢిల్లీకి బయలుదేరిన పెద్దపల్లి శేఖర్ గారు అనునిత్యం దళితుల అభ్యున్నతి కోసం ఎన్నో పోరాటాలు చేసిన పెద్దపల్లి శేఖర్ గారిని ఏపీ MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించిన రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు. ఈ సందర్భంగా ఏపీ MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు మాట్లాడుతూ తన జాతి బిడ్డల కోసం ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను గౌరవించి ఆయన బాటలో నడుస్తానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మాదిగలకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా తమకు తెలపాలని, అన్ని వేళలా మన మాదిరి జాతి బిడ్డలకు అండగా ఉండాలని రాష్ట్రంలోని అన్ని జిల్లాల అధ్యక్షులు, జిల్లా కమిటీలకు పిలుపునిచ్చారు. ముఖ్యంగా దళితులపై దాడులు, దళితుల భూములపై అగ్రకులస్తుల పెత్తనం ఇక జరగనీయబోమని, చట్టపరంగానే దళితులకు న్యాయం జరిగేలా చూస్తామని ఏపీ MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు తెలిపారు.